పూజ ఇలా అయిపోయి అయిందనమాట. నాకు జాజులు విరజాజులు చక్కగా చెట్టుకు పూసాయండి. ఇంత అలంకరణ చేసుకున్నాను నేను. మారేడు దళాలతో పూజ చేసుకున్నాను. అయిపోయిందనమాట. పొద్దు పొద్దున్నే పూజ దగ్గరికి అయితే ఒకటి రెండు సార్లు బాగా శుభ్రంగా గిన్నెకాయలు అయితే కడుక్కొని తినండి, కింద పడుతూ ఉంటాయి కదా. శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుకుంటుంది. శుభ్రంగా కడిగేసాను అనమాట. కొంచెం నీళ్లు కారాక తినేద్దాం. చూడండి ఇప్పుడు ఎంత బాగున్నాయో, నీట్గా కాయలు బాగున్నాయి కదా కడిగాక. వెజ్ అనమాట మా పాప చేసి ఇచ్చింది. పన్నీర్ విత్ పన్నీర్తో శాండ్విచ్. పిల్లలకి అన్ని రకాల వంటలు వస్తాయి కదా. చీజు చీజు పన్నీరు వేసావా?
దీనే మూత ఒకటి.
చీజు పన్నీరు వేసి చేసిందండి శాండ్విచ్, వెజ్ అనమాట.
మూత.
Tomato sauce sandwich. Okay, ఎల్లుల్లిపాయ కారం పెట్టాను కదండి. ఇవి జలాలు అనమాట. జలాల కాయలు రెండు కాయలు మూడు డబ్ మూడు కేజీలు అయినాయి అనమాట. ఈ డబ్బాతో మూడు కేజీలు అయినాయి. అయితే ఆవకాయ కారం ఆవపిండితో ఆవకాయ కారం పెడదాం అనుకుంటున్నా. ఆవకాయ కారం అయితే పెట్టలే, వెల్లుల్లిపాయ కారం పెట్టాను. ఆల్రెడీ కొబ్బరికాయ కొబ్బరి మామిడికాయతో పెట్టింది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు జలాలతో పెడుతున్నాను. ముక్క చూడండి ఎలా ఉందో జలాలు. దీనికి కొన్నిటికి టెంకు ఉంటాయి, కొన్నిటికి టెంకు ఉండవట జలాలు. మా సోను సుజీ వాళ్ళు ఉన్నారు కదండి మా ఇంటి ముందు. సుజీ వాళ్ళు ముక్కలు రెండు కాయలు కొట్టించి ఇచ్చారు. అయితే నేను ఇందుట్లో మూడు ఉన్నాయి కదా, డబ్బన్నర నేను, డబ్బన్నర మా జ్యోతి ఉంది కదా, ఆ జ్యోతి కలిసి ఇద్దరం కలిసి పెడుతున్నాం అనమాట. ముక్కలు అయితే ఇప్పుడే కొట్టారు, ఆరాలి. ఇవైతే కారం కలిపేస్తాను. ఇంకా జ్యోతి ఒక డబ్బన్నర, నేను ఒక డబ్బన్నర కలుపుతున్నాము. వద్దులే, పెద్ద ముక్క కదమ్మా.
అదే.
తనకి కారం ఎక్కువ ఉందిగా జ్యోతికి.
ఒక డబ్బా చాలు. అంటే కొబ్బరి మామిడికాయలు కలిపాగా నేను మొన్న ఆవకాయ సన్న ముక్కలది తిన్నాగా వద్దులే సాయికి పాప ఎవరికే కదా. ఒరే చెరసగం పోయినా ఇట్లా ముక్కలు అంతేగా. డబ్బన్నర డబ్బన్నర అవుతుందా?
మీకు ఒక డబ్బా చాలా?
చాలన్నారు అంకులు.
ఇచ్చేనా?
ఇచ్చేసాయి, నాకు చాలు. సరిపోయిందిగా, ఇందాక అయినట్టు అయినాయిగా
అంతే.
అంతే చాలు.
అక్కడ పెట్టు. ఈలోపే తీసేసా.
ఈ జలాలండి, జలాలైతే ఒక డబ్బా కాయలు పెడుతున్నా, ఒక కేజీ కాయలకైతే పెడుతున్నాను అనమాట. దీంట్లోకి నేను ఆవకాయ అయితే పెట్టలేదు, మొన్న మెంతి వెల్లుల్లిపాయ కారం కలిపాను. దీంట్లోకి వచ్చేసి ఆవాలు ఈ గిన్నె తీసుకున్నానండి నేను. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఆవపిండి ఘాటు ఎక్కువ రావాలంటే నీళ్ళు చల్లుకుంటూ మిక్సీ పట్టండి, సూపర్గా ఉంటుంది. కేజీ కారం కూడా మరీ డబ్బాడు కాకుండా చూసుకొని పోసుకొని కలుపుకుంటే, ఎందుకంటే అందాజ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టేసాను కదండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు చల్లుకుందాము. నీళ్లు కలిపితే ఆవకాయ పాడైపోతుంది అంటారు, పాడైపోదండి. నా వీడియోలో చూడండి, నీళ్ళ ఆవకాయ కూడా పెట్టా నేను. నీళ్ళ ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ కొంచెం చల్లుకొని ఆవపిండి పడితే ఆవకాటు బాగా వస్తుంది అనమాట. దోశ ఆవకాయలో కానీ మామిడికాయ ఇట్లా ఆవకాయ కారం పెట్టుకున్నప్పుడు నీళ్లు కొంచెం చిలకరిస్తే ఆవకాటు బాగా వస్తుంది. అచ్చం నీళ్ళతో కూడా నీళ్ళ ఆవకాయ పెడతారండి. నా వీడియోస్లో ఉంది నీళ్ళ ఆవకాయ, చూడండి. ఇది మిక్సీ తిప్పేసుకుందాం. రెడీ అయిపోయిందండి. అయితే చక్కగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. దీనికి సరిపోతుంది. వీటికి వీటిని ఒక బౌల్లో తీసుకొని కారం కలిపేద్దాం. ఇందుట్లో అయితే ముక్కలు పోసేస్తున్నానండి. ఆవు పిండి వేస్తున్నాను. అసలు ఘాటే అదిరిపోతున్నది. నేను అరడబ్బా ఉప్పు పోస్తున్నానండి. గడ్డలుంటాయి ఉప్పులో, చూసుకొని పోసుకోవాలి. ఎక్కువ అయితే ముక్కలేవుగా, అందాజాగే పోస్తున్నానండి. అరడబ్బా ఉప్పు పోస్తున్నాను. కావాలంటే మళ్ళీ మూడో రోజు కలుపుకోవచ్చు. అడు కారం పోస్తున్నాను.
ఈ డబ్బాడైతే కారం పోస్తున్నాను. అయితే దీంతో పోస్తున్నానండి. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు కలుపుతాము. మెంతిపిండి అయితే వేయలేదండి నేను. బాగా కలుపుకోవాలి. తక్కువ ఉండటం వల్ల నేను ఇలా కలుపుతున్నాను అనమాట. ఎక్కువ ఉంటే కనుక కూర్చొని చక్క కొలిచి బేషన్లో కలపచ్చు. జలాలు ఫస్ట్ టైం పెడుతున్నాను. గులాబీలు కూడా ఫస్ట్ టైం పెట్టానండి. కొబ్బరి మామిడికాయ ఆవకాయ కూడా ఫస్ట్ టైం పెట్టాను. జలాలు కూడా కొత్తగా పెడుతున్నాను అనమాట. జలాలు మే ఎండింగ్కి జూన్ స్టార్టింగ్లో వస్తాయట. ఇంకా టెంక ముదరలేదని అంటున్నారు, చూడాలి. అందుకే తక్కువ పెడుతున్నాను అనమాట. ఈ ఈ సంవత్సరం నేను గులాబీలు, జలాలు, కొబ్బరి మామిడికాయ కొత్తగా పెట్టాను అనమాట. కారాలు అన్నీ తక్కువ తక్కువ క్వాలిటీతోనే పెట్టుకున్నాను నేను. మామిడికాయ కారం ఎంత కొత్తగా కలిపినా నోరు ఊరుతూనే ఉంటుంది కదండి. ఎంతమందికి ఇలా కలుపుతుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. వేడివేడి అన్నంలో జలాలతో ఆవకాయ కారం వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. సూపర్ సూపర్. ఆవకాయలో ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఆవకాయ అన్నం తింటూ ఉంటే ఆహాహాహా ఓహోహో. చాలా మందికి ఆవకాయ ఆవపిండి పడదండి, కానీ ఒంటికి చాలా మంచిది ఆవ నూనె, చాలా బాగుంటుంది. ఆవఘాటు కావాలంటే మిక్సీ పట్టేటప్పుడు నాకు కొర కూడా పోతుంది ఆవఘాటుకి, అంత ఘాటునే. మీరు చక్కగా ఆ నీళ్లు కొంచెం చిలకరించుకోండి. నీళ్లు చెట్టు పచ్చడి అయితే ఏం పాడవదు, చాలా చక్కగా ఉంటుంది. మీకు ఆ భయం ఏం అక్కర్లా. నీళ్ళతోనే నీళ్ళ ఆవకాయ కూడా పెడతారండి, చాలా బాగుంటుంది. ఓకే గైస్, మూడో రోజు చూద్దాము దీని టేస్ట్. జలాలతో మామిడికాయ కారం ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది ఆవు పిండిలో నీళ్లు కలిపి ఆవాలు పడతారు, నీళ్ళ ఆవకాయ తెలుసా ఎవరికైనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అచ్చం ఆవు పిండితో ఆవకాయ, ముద్దపప్పు ఆవకాయ సూపర్ కదండి. ఈ కారం కలపడం అయితే అయిపోయిందండి. జలాలతో ఫస్ట్ టైం జలాలు, గులాబీలు, కొబ్బరి మామిడికాయతో మూడు రకాలు అయితే పెట్టేశాను నేను.
ఆవపిండి పట్టేటప్పుడు ఆవఘాటు కావాలంటే నీళ్ళతో పడతారా లేదా, పచ్చడి పాడవుతుందా లేదా, నీళ్లతో ఆవకాయ పెడతారా పెడతారండి. నా ఓల్డ్ వీడియోస్లో ఆవకాయ కారం ఉంది, బోలెడు వెరైటీస్ అయితే పెట్టాను. బెల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, శనగలు పోసిన ఆవకాయ, పెసరపిండి ఆవకాయ, నీళ్ళ ఆవకాయ, మళ్ళీ పెద్ద చిన్న రసాలతో పెట్టింది ఉంది. ఈ సంవత్సరం మాత్రం నేను ఖచ్చితంగా కొబ్బరి మామిడికాయ, చిన్న రసాలు, జలాలు, మళ్ళీ గులాబీలు, మూడు నాలుగు రకాల ఐటమ్స్తో కారాలు అయితే కలిపాను. చాలా చక్కగా ఉన్నాయండి. ఉప్పు క్వాలిటీ అయితే నేను తగ్గించుకుంటానండి, మూడో రోజు కావాలంటే కలుపుకుంటానన్నమాట. సో నేను ఉప్పు క్వాలిటీ అయితే తక్కువ వేసుకుంటాను, అందాజాగా చూసి పెట్టాను. గుమగుమలాడిపోతుందండి. ఆవపిండి పట్టేటప్పుడు నీళ్లు చల్లచ్చలేదు. ఇవన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా నేను చేసిన ప్రాసెస్ రాంగా రైటా, ఆవపిండి ఆవపిండితో మాత్రమే ఆవకాయ పెట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. వెల్లుల్లిపాయ కారంలో ఆవపిండి మెంతిపిండి పోస్తారు, దాంట్లో వెల్లుల్లిపాయలు వేస్తారు. నేనైతే అట్లా చేయనండి. మెంతిపిండి మెంతిపిండి వేస్తాను, ఆవపిండి వేయను, వెల్లుల్లిపాయలు కలుపుతాను. ఆవపిండిలో మెంతిపిండి వేయను, వెల్లుల్లిపాయలు కూడా కలపను. దీంట్లో శనగలు వేసేయటమేనండి. శనగలు చెరుక్కొని దాన్ని కాస్త ఎండబెట్టేసుకుని దీంట్లో వేసేస్తే సంవత్సరానికల్లా ఊ ఊరిపోతాయి అన్నమాట. చాలా మంది ఉడకబెట్టి ఎండబెట్టి ఏదో చేస్తారని విన్నాను, కానీ శనగలు తీసుకొచ్చి బాగు చేసుకొని ఇందిట్లో పోసుకుంటే శనగలు కూడా పంటి కింద బాగుంటాయండి. ఆవకాయలో శనగలు చాలా బాగుంటాయి. ఓకే గైస్,
ఆవకాయ కారం కలిపాను కదా, మూడో రోజు అండి ఇది. మూడో రోజు నాడు మంచిగా ఉంది. ఇక వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకుందేనండి, సూపర్గా ఉంటుంది. ఉప్పు కూడా కరెక్ట్గానే సరిపోయింది, ఉప్పు కారం చూడండి ఎంత బాగుందో. ఈ ఈ సంవత్సరం అయితే కొబ్బరి మాత్రం అయితే కొత్తపల్లి కొబ్బరి సన్న ముక్కల కారం కలిపి వీడియో పోస్ట్ చేశానండి. మధ్యలో వెల్లుల్లిపాయ కారం అయితే నేను గులాబీలు మామిడికాయలు అంటారు కదా, దాంతో కలిపాను అనమాట. ఇప్పుడైతే జలాలతో కలిపాను. ఈ సంవత్సరం మూడు రకాలతో వెరైటీలు అనమాట. ఇది ఆవకాయ కలిపాను. Thank you guys, video skip చేయకుండా చూడండి. ఇన్ని రకాల ఆవకాయతో ముద్దపప్పు వేసుకుని తినేసేయండి, సూపర్ సూపర్గా ఉంటుంది.